అనేది పొందొచ్చండి. అంటే వాళ్ళు మన దేవుళ్ళలాగా చూస్తారు, ఇంకా జీవితంలో మర్చిపోరు.
ఓకే.
వాళ్ళే ఒక పది మందిని వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారానే వస్తారు అనమాట చాలా మంది ఎక్కువ.
హ్మ్.
అలా కొంతమందికి అయితే పెద్ద పెద్ద బిజినెస్లు ఒక్క దెబ్బకే వచ్చేసినాయి, అంటే పెద్ద లెవెల్కి వెళ్ళారు.
హ్మ్.
పర్సన్ టు పర్సన్ డిఫరెంట్. జాతకంలో యోగాలు ఉంటే మనకు తొందర చాలా తొందరగా యాక్టివేట్ అవుతాయి.
హ్మ్.
దోషాలు ఉంటే కనుక స్లోగా స్లోగా పనిచేస్తూ ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ఉపయోగపడతాయి. మెయిన్ పూజ అనేది అవసరాల మీద ఎక్కువ పనిచేస్తుంది, కోరికల మీద కంటే కూడా. ఏ ఇప్పుడు ఈ టైంలో ఇది అవసరం, ఆరోగ్యం అనారోగ్యం చేసింది, ఆ టైంలో ఎక్కువ ఎప్పుడు ఉపయోగపడుతుంది. ఒక్కసారి కోటి రూపాయలు అంటే మన దగ్గర కోటి రూపాయలు వస్తాయి, మళ్ళీ మనం తప్పులు చేసి మోసాలు చేసి ఇంకోళ్ళని చీటింగ్ చేస్తే లేని పని పాపాలు వస్తాయి కదా.
హ్మ్.
దానివల్ల అదంటే అలా అలా ఇవ్వదు అనమాట ధర్మబద్ధంగా. అంటే దాన్ని కరెక్ట్గా మనం సద్వినియోగం చేసుకోగలగాలి, మనం కూడా వేరే వాళ్ళకి మంచి చేయగలిగే దాన్ని కూడా మనం సరైన రీతిలో ఉపయోగించుకోగలగాలి.
హ్మ్.
ఇట్లా సరైన బుద్ధి సంస్కారం అవన్నీ వచ్చాకే మనకి ఏమైనా వస్తాయి అన్నమాట. ఇది ఒక సిస్టమేటిక్ ప్రాసెస్ అన్నమాట. అంటే ఆ అర్హత అనేది మనం సంపాదించుకోవాలి, అదే మెయిన్ అనమాట ఇంటెన్షన్ ఇంటెన్షన్ అందుకనే రావు వచ్చి మళ్ళీ తప్పులు చేసి, అంటే ఒకసారి వస్తే పోవు.
ఓకే. హ్మ్.
సాత్వికమైన దేవతారాధన ద్వారా తొందరగా స్లోగా వస్తే పర్మనెంట్గా ఉంటాయి. అట్లా మళ్ళీ ఒకసారి వస్తే పోవు, పర్మనెంట్గా ఉంటాయి.
హ్మ్.
అట్లా టెస్టింగ్ అన్నీ ముందే అయిపోతాయి, వచ్చాక మాత్రం పోవు అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.